ంగారి గారు బ్రహ్మానంద రెడ్డి గారు చైర్మన్ గారు మదర్ సాహెబ్ గారు సంజీవ్ రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దుర్గారావు గారు మల్లేశ్వరి గారు రామాయ్ గారు అలాగే పైన ఇతర పెద్దలందరికీ మార్కెట్ యార్డు మార్కెట్ యార్డ్ చైర్మన్ అందరికీ వేదిక ముందున్న మాచల్ల ప్రజలందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో చూస్తే ఎక్కువగా ప్యాకెట్కి వచ్చేవారు కానీ వచ్చి మాట్లాడేవారు కానీ కొద్దిగా వాళ్ళతో కూర్చుంటే చాలా ఆవేశంగా మాట్లాడతారు కొద్దిగా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడతారు మాకు అధికారులు అనుకున్న రీతిలో పని చేయట్లేదు అంతా అనుకున్నంత బాగా ఇంకా ఫాస్ట్ చేయట్లేదు అనేది వాళ్ళు కొంతమంది ఉన్నారు దాంట్లో వాళ్ళు పది పదిహేను పర్సెంట్ మంది కానీ సంజీవ్ గడ్డి గారి కొంతమంది చాలా ఎక్కువ మంది ఉన్నారు అందుకే కొద్దిగా ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ జరుగుతూ ఉన్నాయి ఆయనతో అంటే ఇక్కడ ఏదో స్టేజ్లో పోతున్నాను కానీ ఆఫ్ స్టేజ్ చాలా సార్లు పోట్లాడిన సమయాలు కూడా ఉన్నాయి ఎందుకు ఫాస్ట్ గా ఫాస్ట్ గా ఆయన కూడా చాలా పోటీగా తీసుకుని పనిచేయాలి మనం అనే ఉద్దేశం ఆయన కూడా ఈ కూడా ముందు తీసుకెళ్ళడంలో కాకపోయారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూసారు ఇప్పటికీ హైవే మన సాగర్ దగ్గర నుంచి దౌట్పల్లి దాంట్లో చేయటం జరిగింది అలాగే ఇవన్నీ కూడా హైవేలు గానీ రోడ్లు గానీ ఇంత ఖర్చు పెట్టి ఎంతో చేస్తాం చేస్తున్నాం మీరందరికీ అన్నదాత సుజీవం వచ్చింది చాలా మంది చాలా ఇచ్చిన కానీ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం అయితే ఇరవై వేలు ఇవ్వటం ఒకటి ఇది మీకు ఇన్పుట్ సబ్సిడీ ఇన్పుట్ సబ్సిడీ కింద పని ఒక విత్తరాలు కొనుక్కోవడానికి ఆ తర్వాత మధ్యలో ఒక్కొక్కసారి పనిచేస్తుంది ఒక ట్రాన్స్పోర్ట్ పనిచేస్తుందా కొద్దిగా ప్రభుత్వం వైపు నుంచి ఉపయోగపడే విధంగా ఇస్తా వీటితో పాటు మిగతా కూడా సబ్సిడీ సబ్సిడీ వేగులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తాము